ఇట్లు నిమిషస్పర్శనంబున సుదర్శనంబు మకరి తలద్రుంచిన అవసరంబున మకరమొకటి రవిజొచ్చెను మకరమొకటి రవిజొచ్చెను మకరము మరి ఒకటి ధనదు మాటున డాగిన్ మకరాలయమును తిరిగెడు మకరంబులు కూర్మరాజు మరువున కరిగెన్. ఈ విధంగా నిమిషంలో సుదర్శన చక్రం మొసలితలను ఖండించే సమయంలో ద్వాదశ రాసులలో ఉండే మకరము రవిచాటున నక్కింది. నవనిధులలోని మకరము కుబేరుని చాటున దాక్కుంది. సముద్రంలో తిరుగాడే మకరములు ఆదికూర్మం చాటుకు వెళ్ళి దాక్కున్నాయి. ఈ విధంగా ఆ చక్రపు ధాటికి మకరనామం గలవన్నీ కూడా భీతిని పొందాయి. మకరం అంటే మొసలి కదా. ఇలా మొసళ్ళన్నీ బెదిరిపోవడానికి కారణం భూలోకంలో ఒక మడుగులో ఉన్న గజేంద్రుని హరించ సిద్ధపడ్డ మకరం ఖండింపబడటం. విష్ణుమూర్తి సుదర్శన చక్రం అంటే ఉన్న విశ్వవ్యాప్త భీతిని స్ఫురింపజేసినట్టి కవి చమత్కారం ఇది. తమమున్బాసిన రోహిణీ విభుక్రియన్ తమమున్బాసిన రోహిణీ విభుక్రియన్ దర్పించి సంసార దుఃఖము వీడ్కొన్న విరక్త చిత్తుని గతిన్ గ్రాహంబు పట్టూచి పాదములల్లార్చి కరేణుకా విభుడు సౌందర్యంబుతో నొప్పెన్ సంభ్రమ దాశాకరణీకరోజిత సుధాంభ స్నాన విశ్రాంతుడై. గజరాజు మొసలిపట్టు విడిపించుకుని ఉత్సాహంతో కాళ్ళు కదిలించాడు. అతడు కారు చీకటి నుండి వెలువడిన చంద్రుని వలెను సంసార బంధాల నుండి విడివడిన సన్యాసి వలెను ఉన్నాడు. ఆదరంతో ఆడదిగ్గజాలు తొండాలు చాచి అతడిపై అమృతజలం పోసి అభిషేకించాయి. ఆ జలాలలో స్నానం చేసిన గజరాజు అలసట తీర్చుకుని అందంగా ఆనందంగా అలరారాడు. రోహిణీ విభుడు అంటే చంద్రుడు. ఇరవై ఏడు నక్షత్రాలలోనూ రోహిణి ఒకటి. దక్షుడు చంద్రునికిచ్చిన ఇరవై ఏడుగురు పుత్రికలలో రోహిణి ఒకటి. చంద్రకళలకు కారణమైన ఈమె అంటే చంద్రునికి బహుప్రీతి అంటారు. ఉత్తి విరక్తుడు కాదు, సంసార దుఃఖము వీడ్కొన్న విరక్త చిత్తుడు అనడంలో గజేంద్రుడు ముముక్షువైన జీవుడు అని సంకేతం రూఢి అయిందని గమనించాలి. పూరించెన్ హరి పాంచజన్యమున్ పూరించెన్ హరి పాంచజన్యమున్ కృపాంభోరాశి సౌజన్యమున్ భూరిద్వానచలాచలీకృత మహాభూత ప్రచైతన్యమున్ సారోదారసిత ప్రభాచకిత పర్జన్యాది రాజన్యమున్ దూరీభూత విపన్న దైన్యమును నిర్ధూత ద్విషత్ సైన్యమున్. అప్పుడు హరి పాంచజన్యాన్ని పూరించాడు. ఆ శంఖము కృపారసానికి సాగరం వంటిది. అధికమైన ధ్వనితో పంచమహాభూతాలను కదిలించేది. గొప్పదైన కాంతితో దేవేంద్రాది ప్రభువులకు సైతము భయం కలిగించేది. ఆపన్నుల దైన్యాన్ని దూరం చేసేది. శత్రు సైన్యాన్ని పారద్రోలగలిగేది.